ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మంచి సైజుతో కనిపిస్తున్నటువంటి వారిని ఎద్దైతే ఈ విధంగా కనిపిస్తుంది కదా. ఏనా మీదేనా ఇది? ఒకటే ఉండదే? ఏనా పళ్ళు ఉందా?
ఆరు బండ్లు ఉండదన్న.
ఆరు పళ్ళలో ఉంది. ఏం చెప్తారు ఎద్దు రేటు?
ఎనభై.
ఎయిటీ థౌజండ్ ప్రైస్ మరి ఎనభై వేలుగా చెప్తున్నారు. యా పక్క వచ్చి సేద్యంలో ఇది?
రెండు పక్కలు పోతుందన్న.
రెండు పక్కల గ్యారంటీనే? రైతులేనే?
రైతు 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 చేతులుగా పోయేదా?
రెండు పక్కలు వస్తుందంటే కుడి పక్క ఇంకా మంచి భరోసాతో పోతుంది అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
Malapalli.
Malapalli వాసస్సులు, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు, Number చెప్పండి.
Bhimesh. Six three double zero eight one eight one eight one double nine zero eight.
Six three double zero eight nine sorry friends మరి eight one double nine last zero eight. ఈ విధంగా కనిపిస్తుంది ఎద్దయితే. ఎద్దైతే ఏం బెదిరించే అవకాశం లేదు కదా? అట్లదేం లేదు. ఎంత? ఎనభై.
పిల్లలు కూడా పిల్లలుగానే ఏమందలే.
అదే అదే ఎనభై ఎనభై వేల.
ఆయన
మరి ఫిక్స్ రేట్ అయితే డెబ్బై పైనేనే? ఫిక్స్ రేట్ అయితే డెబ్బై పైనే అన్న అంటే అటు ఇటు వస్తే మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. అదే అదే బేరం ఉంటుంది ఫ్రెండ్స్. మరి చూశారు కదా, ఎద్దు వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎరకంగా నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.